సంగారెడ్డి బైపాస్లో అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి చెట్లు విరిగి కరెంటు వైర్లపై వెల్డింగ్ షాప్ షెడ్ పై పడటంతో భారీ నష్టం వాటిల్లిందని కౌన్సిలర్ బలవంతుల పద్మ బీఆర్ఎస్ నేత జలేందర్ తెలిపారు ఆర్థికంగా నష్టపోయిన వెల్డింగ్ షాప్ యజమానిని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని కోరిన బీఆర్ఎస్ యువనేత జలేందర్ రావు అందరికీ నమస్కారం నిన్న రాత్రి సుమారు పన్నెండున్నర గంటలకి భారీ శబ్దాలతో భారీ వర్షంలో ఇలా ఒక దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలటువంటి అయినటువంటి నీలగిరి చెట్టు దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై సంవత్సరాలంట నీలగిరి చెట్టు పడిపోయింది భారీ శబ్దంతో ఇక్కడ ఉన్న అందరూ భయాందోళనకు గురయ్యారు అలాగే అక్కడ చూసినట్టయితే ఆ చెట్టు సరిగ్గా మన ఇక్కడ అశోక్ అని చెప్పేసి వెల్డింగ్ షాపు రోజువారి కూలి అతని షాప్ పైన పడి భారీ ఆస్తి నష్టం జరిగింది అలాగే ఈ ఈ అశోక్ భాయిని అశోక్ భాయ్ అశోక్ భాయిని ప్రభుత్వం ఆదుకోవాలి ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అలాగే వెంటనే మేము ఇక్కడ ఉన్న ఏ గారికి ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కాల్ చేసి మున్సిపల్ సిబ్బందికి కాల్ చేసి వెంటనే పిలిచి ఇక్కడ ఉన్నట్టు కొంత రాత్రి కొంత తీర్చడం జరిగింది ఉదయాన్నే ఎక్కడెక్కడ క్లీన్ చేపిస్తూ పనులు కొనసాగించడం జరిగింది దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి అశోక్ భయని రోజువారు కూలి ఇతన్ని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి ఇతనికి జరిగిన ఆస్తి నష్టాన్ని ఎంతో అంత పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ థ్యాంక్ యూ అందులో ఎవరు లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగలేదు ఒకవేళ అందులో ఉంటే ప్రాణ నష్టం జరిగేది దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇతన్ని రోజువారి కూలైనటువంటి అశోక్ భావిని అతని షాపు ఎంతో డ్యామేజ్ అయింది ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను థ్యాంక్ రాత్రి ఒంటి గంటకు భారీ నీళ్ళు వచ్చి అది ఏదో గాలి వచ్చి చెట్టు దడమని పడింది రాత్రి మేము అక్కడ లేము రాత్రి పిల్లలు వర్కర్ ఉంటుండే వర్కర్ కూడా లేరు ప్రాణ నష్టం తగ్గింది తప్పింది ఇంకొకటి వెల్డింగ్ మిషన్లు ఆ షెడ్ మొత్తం కూలిపోయింది చెట్టు పైన పడి షెడ్ డిస్మెంటల్ అయింది పలికిపోయింది రాత్రి తక్షణమే మేము మా కౌన్సిలర్ గారికి ఫోన్ చేస్తే వచ్చి రాత్రి కరెంట్ కిరెంట్ మొత్తం తీపిచ్చినారు తీపిచ్చి ప్రాణహాని తప్పకుండా చేసినారు పొద్దున్నుంచి పని చేపిస్తున్నారు ఏమన్నా మాకు ఆదుకోవాలని Thanks <laughs> for watching NV News. <laughs> Please <laughs> like, share, and don't forget to comment. Please subscribe our channel and press <laughs> bell <laughs> icon.